ప్రముఖ నటి శోభితతో గత రెండేళ్లుగా ప్రేమలో ఉన్న చై ఆగస్టు ఎయిత్న ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకుని సర్ప్రైజ్ ఇచ్చాడు. అన్నపూర్ణ స్టూడియోస్ లో ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకి ప్రముఖ నటి శోభితతో చైతు వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ wedding కి కేవలం ఫ్యామిలీ, ఫ్రెండ్స్, అతి కొద్ది బంధుమిత్రులు మాత్రమే హాజరయ్యారు. అలాగే ఇండస్ట్రీ నుండి పలు ప్రముఖులు కూడా ఈ wedding లో సందడి చేశారు. చై sobitha wedding సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ లో కొత్త జంట అందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. ఆ ఫొటోస్ లో గోల్డ్ కంచిపట్టు శారీలో ట్రెడిషనల్ లుక్ లో మెరిసిపోతుంది sobitha. పట్టు పంచిలో పెళ్లి కొడుకుగా Naga Chaitanya అందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. చై sobitha ఫొటోస్ చూసిన వారు కొత్త జంటకి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్స్ పెడుతున్నారు. చై sobitha wedding సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.